మీరు ఎక్కువ అమ్మాయిల్ని సమర్థిస్తారు ఎందుకు? అంటే ఏ విషయంలో అయినా మహిళా పక్షపాతి అనుకోవాలా?
నేను రెండు విషయాల్ని బాగా సమర్థిస్తా, రెండు విషయాల్ని బాగా ఎంకరేజ్ చేస్తా. ఒకటి డబ్బు, రెండు స్త్రీ.
ఓకే.
ఎందుకంటే కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారు నడిపించే రథానికి రెండు గుర్రాలు, ఒకటి మనీ, రెండు షీ. ఈ రెండు లేకుండా ఏవి జరగవు. ఈ ప్రపంచాన్ని శాసించేవి రెండే, మనీ అండ్ she.
ఓకే.
So అమ్మాయిలు లేనటువంటి భూమిని మనము ఊహించుకోలేము ఊహించుకోలేము అట్లనే డబ్బు లేనటువంటి జీవితాన్ని మనం ఊహించుకోలేము.
ఊహించుకోలేము. ఎస్.
సో నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, ఎంత పెద్ద వ్యక్తి అయినా ఎంత సంపాదించినా చివరికి ఒక అందమైన అమ్మాయిని భర్తగా, అందమైన అమ్మాయిని భార్యగా తెచ్చుకోవాలనుకుంటాడు ఒక డబ్బున్నోడు. అలాగే ఒక అమ్మాయి ఏమనుకుంటుంది అంటే డబ్బున్నవాడిని భర్తగా తెచ్చుకోవాలనుకుంటుంది. సో అల్టిమేట్గా ఇక్కడ కమాండ్ చేసేవి రెండే, డబ్బు, స్త్రీ. డబ్బు, స్త్రీ.
అవును.
నిన్న యశోద సినిమా చూస్తుంటే ఒక డైలాగ్ ఉంటుంది, వరలక్ష్మి శరత్ కుమార్ ఒక డైలాగ్ కొడుతుంది. ఏమని అంటే అమ్మాయి, రాజు కావాలంటే యుద్ధం చేయాలి, కానీ రాణి కావాలంటే రాజును గెలవాలి.
రాణిగా అంతే.
అయిపోయింది, సింపుల్.
అవును.
ఉండదు ఏంటంటే అమ్మాయిలకు నేను ఎంకరేజ్మెంట్ బాగా చేస్తాను. కారణం ఏంటి అంటే వాళ్ళకున్నంత గ్రోత్ వేరే వాళ్ళకు ఉండదు.
ఓకే.
మీకు వాళ్లకు భగవంతుడు అందం అనేటువంటి ఒక ఆయుధాన్ని అస్త్రంగా ఇచ్చిండు, కానీ మనకు అది కాదు.
ఇచ్చారు. అవును. అవును.
మనకు అందంతో పని లేదు. మగవాళ్లకు మైండ్ కష్టమే, కానీ అమ్మాయిలకు అట్లా కాదు.
అవును.
అమ్మాయిలకు అందంగా ఉంటే వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోవచ్చు, ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు.
అవును.
ఈ జనరేషన్లో అందమైన అమ్మాయిలు అంటే అమ్మాయిలకు వంద ఉద్యోగాల్లో తొంభై ఉద్యోగాలు ఇస్తే మిగిలిన పది ఉద్యోగాలు మగవాళ్ళకి ఇస్తారు.
అవును. అవును.
కాబట్టి ఆపర్చునిటీస్ అమ్మాయిలకే ఎక్కువ ఉంటాయి. కాబట్టి నేను ఎక్కువగా కొద్దిగా నిజంగానే మహిళా పక్షపాతిగా మాట్లాడుతూ ఉంటా. సో వాళ్ళకు ఎందుకంటే వాళ్ళు డిప్రెషన్లో ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకునే వాళ్ళు తక్కువ. మళ్ళీ అక్కడికి వచ్చేటప్పటికి స్త్రీకి స్త్రీకి శత్రువు అని, ఆడదానికి ఆడదే శత్రువు అని వాళ్ళకి ఎంకరేజ్మెంట్ తక్కువ. అందుకని నేను వాళ్ళని ఎంకరేజ్ చేసే ప్రయత్నం చేస్తా, వాళ్ళు ఏదైనా డిప్రెషన్లో ఉంటే మాట్లాడే ప్రయత్నం చేస్తాను.
ఈ మధ్య గరికపాటి వారి గ్రహాలు ఏమన్నా గతులు తప్పాయా? పాపం ఆయన ప్రతిసారి చిన్న చిన్న వాటికి వివాదాల్లో ఇరుక్కుంటున్నారు. ఏంటి సమస్య?
అర్ధాష్టమ శని, అర్ధాష్టమ గురువు, అర్ధ ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం వృశ్చిక రాశి గరికపాటి గారిది. వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, అర్ధాష్టమ శని నడుస్తుంది.
ఓకే.
ప్లస్ వృశ్చికం, ధనుసు, మకరం, కుంభం, మీనం, మేషం, గురువు ఆరో స్థానంలోకి వస్తున్నాడు. సో ఎంత పెద్ద గొప్పవాళ్ళైనా, venu swamy అయినా, గరికపాటి అయినా, ఇంకొకళ్ళైనా తప్పదు, తప్పించుకోలేరు.
తప్పించుకోలేరు ఇక. ఓకే.
కాకపోతే తీవ్రతను తప్పించుకోవచ్చు, దాడి తీవ్రతను తప్ప అంటే వంద దెబ్బలు నెత్తిలో పడేది ఐదు దెబ్బలతో తప్పించుకోవచ్చు, అంటే తొంభై ఐదు మిస్ అవ్వచ్చు.
ఓకే. ఓ
సో వాటి కోసమే మనం చేసే పూజా కార్యక్రమాలు.
రైట్.
సో మనకు ఉన్నటువంటి దెబ్బలను తప్పించుకోవాలి అంటే రెమెడీ చేసుకోవాలి.
ఓకే.
సో ఆయన కొద్దిలో స్వల్ప తేడాతోని బయటపడ్డారు, దెబ్బల నుండి బయటపడ్డారు ఆయన.
ఏంటి ఆయన అమ్మాయిల బట్టల మీద కూడా కామెంట్ చేసే పరిస్థితి వచ్చింది ఎందుకు ఆయనకి?
అంటే ఏం లేదు, ఇప్పుడు ఆయన ఉద్దేశంలో ఇప్పుడు ఆయన ఏమన్నారు అంటే అమ్మాయిల గురించి మీ వస్త్రధారణ బాగాలేదు అన్నారు.
అంత సర్వజ్ఞుడు ఆయన.
నేనేం పాయింట్ అంటా అంటే అసలు అమ్మాయిల వస్త్రధారణ గురించి చెప్పేటువంటి రైట్స్ ఎవరికి లేవు. వాళ్ళ గురించే కాదు, ఈ ప్రపంచంలో ఎవరి గురించి మాట్లాడే రైట్స్ ఎవరికి లేవు.
రైట్.
మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ప్రపంచంలో చాలామంది మగవాళ్ళు మేము అమ్మాయిల కంటే తెలివిగల వాళ్ళం అనుకుంటారు. అట్లా మా అట్లా అనుకున్నవాడు పరమ మూర్ఖుడు. సో అమ్మాయిలకు ఉండే తెలివిలో మనకు టెన్ పర్సెంటే ఉంటుంది.
Okay.
మగవాళ్ళ కంటే ఆడవాళ్ళ అమ్మాయిల గురించి మాట్లాడుతారు. అమ్మ ఈ జనరేషన్, మరీ ముఖ్యంగా ఈ జనరేషన్ అమ్మాయిలకు వంద శాతం బ్రెయిన్ ఉంటే మనకు టెన్ పర్సెంటే ఉంటుంది, పది శాతమే బ్రెయిన్ ఉంటుంది మగవాళ్ళకు.
Right.
సో వాళ్లకు ఎక్కడ ఎలా ఉండాలి, ఎక్కడ ఎలాంటి బట్టలు వేసుకోవాలి, పెళ్లిలో ఏం వేసుకోవాలి, దేవాలయానికి ఏం వేసుకోవాలి, పబ్కి ఏం వేసుకోవాలి అనే విషయాలు వాళ్లకు క్షుణ్ణంగా తెలుసు.
ఓకే.
సో వాళ్ళ గురించి కామెంట్ చేసేటువంటి స్టేజ్లో కానీ వాళ్ళకి అడ్వైజ్ ఇచ్చేటువంటి స్టేజ్లో కానీ మనం లేము. ఎందుకంటే ఈ జనరేషన్ అమ్మాయిలు అన్నీ తెలుసు, రైట్. అందుకనే మీరు చూడండి, గరికపాటి గారు విమర్శిస్తే గరికపాటిని విమర్శించారు, కానీ రామ్ గోపాల్ వర్మ కాలు కాలు నోట్లో పెట్టుకుని చీకితే ఒక్కడు కూడా రిటర్న్ కామెంట్ చెప్పలే, నెగిటివ్ కామెంట్ చెప్పలే, ఎవరేమనలే.
మహిళా సంఘాలు కూడా ఏం స్పందించాల.
నేను అందుకనే అంటున్నా. సో ఇప్పుడు ఎవరిది తప్పు అంటే నేను గరికపాటి గారిదే తప్పు పడతా. అసలు మీరు మాట్లాడడమే తప్పు. మనకెందుకు ఇప్పుడు మనమేం సమాజాన్ని ఉద్ధరించే పరిస్థితిలో మనం లేము. సో అమ్మాయిలకు మనం ఇచ్చే సలహాలు ఏం లేవండి. ప్రస్తుత దేశమాన పరిస్థితుల్లో మనకు అమ్మాయిలు చాలా ఫాస్ట్గా ఉన్నారు, వాళ్ళకి తెలుసు. ఎందుకంటే దేశాన్ని దేశాంతరం అంటే వేరే దేశాల్లోకి వెళ్ళి చదువుకుంటున్నారు, వాళ్ళకి తెలుసు ఎలా బ్రతకాలి, ఎలాంటి డ్రెస్ వేసుకోవాలి, ఎక్కడ ఏం వేసుకోవాలి. సో మనం ఒకళ్ళకి చెప్పే పరిస్థితి లేదు ఇప్పుడు. సో నాకు నాకు సంబంధించి నేను అనుకునేది ఏంటంటే గరికపాటి గారు సరే ఆయన చలోక్తులు బాగా విసురుతుంటారు కాబట్టి ఆయనకు కొద్దిగా నవ్వినప్పుడు ఆయనకు ఆనందం కనిపించి ఏదో మాట్లాడుతుంటారు.
అవును.
ఒక్కోసారి ఎంత పెద్ద వ్యక్తి అయినా టంగ్ స్లిప్ అవ్వడం జరుగుతుంది, దాన్ని పెద్ద సీరియస్గా తీసుకొని మాట్లాడాల్సినటువంటి పరిస్థితి లేదు.
రైట్. రైట్. ఓకే.
సో సహజం, నేనైతే అలాంటి సలహాలు ఇవ్వను. ఇంకొకటి మీకు ఇప్పుడు డ్రెస్సింగ్ను బట్టే రేపు అంటే హయ్యెస్ట్ రేప్స్ జరగాల్సింది బ్యాంకాక్లో. ఎందుకంటే అక్కడ వేసుకున్నంత వరస్ట్ డ్రెస్సింగ్ ఎక్కడ వేసుకోరు, బట్టలు వేసుకోరు, సీరియస్.
అసలు బట్టలే వేసుకోరేమో.
మరి అక్కడ బాగానే ఉంది కదా మరి. అంటే ఇక్కడ అలాంటి రేపులు జరగడము, మానభంగాలు జరగడము, పైశాచికమైనటువంటి వ్యవహారాలు జరగడం అమ్మాయిల మీద అంటే సైకోనా కొడుకులు ఉంటే మగవాళ్ళు వాళ్ళు చేస్తారు తప్ప డ్రెస్సులను చూసో వాటి కోసము సమాజంలో జరుగుతాయని చెప్పి నేను అనుకున్నాను.
రైట్. రైట్.
నిజంగా కూడా మహిళా సంఘాలు వాదించేది కరెక్టే. ఎందుకంటే అమ్మాయిల డ్రెస్సును బట్టి జరగవు రేపులు, మగవాడి సైకోయిజాన్ని బట్టి జరుగుతాయి.
ఓకే. రైట్.
సో మనం వాళ్ళకి అట్లాంటి అడ్వైజులు ఇవ్వడం తప్పు నా నా లెక్క ప్రకారం.
మొన్న ఏంటి మీరు అంతర్జాతీయ స్థాయికి వెళ్ళిపోయారా? మొన్న ఎవరో క్రికెటర్ కూడా జ్యోతిష్యం చెప్తున్నారు, ఏమా కదా?
సోది, ఇషాన్ సోది అని న్యూజిలాండ్ క్రికెటరు. నేనున్న హోటల్లోనే ఆయన కూడా ఉన్నాడు. సో వాళ్ళు ఒక రెండు మూడు టీములు దిగినాయి నేనున్న హోటల్లో. సో అందువల్ల అనుకోకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కలిస్తే ఆయన నన్ను గుర్తుపట్టి ఆ ఆస్ట్రాలజర్ ఆయన హిందీలో మాట్లాడాడు. ఆయన ఆయన ఇండియన్ మనిషి ఆర్జిన్, అందుకని ఆయన వచ్చి ఆపు ఆస్ట్రాలజర్ అయినా అంటే అట్లా జాతకం చెప్పాల్సి వచ్చింది.
అచ్చా, ఆరిజినా? ఓకే. ఓకే.
దాన్ని ఎవరో వీడియో తీశారు. సో అది వైరల్ అయింది.
ఈ మధ్య తరచూ ఆస్ట్రేలియా వెళ్తున్నారు, అక్కడ ఆస్తులు కొంటున్నారా ఏంటి?
ఏం లేదు, ఆ క్లయింట్లు ఎక్కడుంటే రమ్మంటే వెళ్తాము.
అచ్చచ్చా.
వాళ్ళు ఒక నలుగురు కలిసి మనకి ఏదో టికెట్ వేస్తే వెళ్ళిపోతాము, అక్కడ ఉంటాం, వాళ్ళే మన అకామిడేషన్ చూసుకుంటారు, ఏదో జాతకాలు చెప్పడం.
అచ్చా అచ్చా
సో అక్కడ నా కోరిక ఏంటంటే ఆస్ట్రేలియా బీచ్లో వా వామాచారంలో రాజశ్యామల పూజ చేయాలనేది నా కోరిక. సో మేబీ అది ఫిబ్రవరి మార్చిలో అది జరగచ్చు జరగచ్చు.
ఫుల్ఫిల్ అవ్ ఓకే
సో అంటే మన మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా బీచ్లలో పూజలు చేయాలి. సముద్రం, నేను ఎప్పుడు ఏ పూజ చేసినా సముద్రం దగ్గర చేస్తాను. సో నాకు సముద్ర తీరంలో పూజలు చేసే అలవాటు ఎక్కువ. నేను ఏ పూజలు చేసినా వామాచారంలో సముద్రం దగ్గర కామాఖ్యలో చేస్తూ ఉంటాను. అందుకని సముద్ర తీరంలో ఆస్ట్రేలియాలో చేయాలని కోరిక.
ఓకే.
సో త్వరలోనే మార్చ్ ఫిబ్రవరి మార్చిలో అది నెరవేరే అవకాశం ఉంది. సో అక్కడ క్లయింట్కి, అక్కడ తెలుగు వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు, చాలామంది పరిచయస్తులు ఉన్నారు.
ఓకే.
సో వాళ్ళకి అక్కడ రెమెడీస్ చేయాలి. అక్కడే వాళ్ళు ఏమన్నారంటే ఇండియాలో కాకుండా మా దగ్గరకు వచ్చి చేయండి స్వామి అన్నారు. సో అక్కడికి వెళ్ళి రెమెడీ చేద్దామనే ఉద్దేశం. రెగ్యులర్గా ఆస్ట్రేలియానే కాదు, ఏ దేశం, దుబాయ్ కానీ యూకే కానీ యూరప్ కంట్రీస్ కానీ చాలామంది క్లయింట్స్ ఉన్నారు నాకు.
ఓకే.
సో ఏంటంటే వాళ్ళు స్వామి మేము చూసుకుంటాం రండి, జాతకం ఇక్కడ ఒక పది మంది ఉన్నారు జాతకం చెప్పండి, లేదు మీరు వస్తే వెకేషన్స్కి మిమ్మల్ని చూసుకుంటాము అంటారు. కాబట్టి మనకు కూడా పుణ్యము పురుషార్థము అని వెళ్తుంటాం.
మ్యాచ్లో కూడా కూర్చున్నట్టున్నాను, India Pakistan.
Yeah India Pakistan match నేను చూశాను, లైవ్లో చూశాను. So it is good experience. ఆస్ట్రేలియాలో ఇండియా క్రికెట్ పాకిస్తాన్ మ్యాచ్ చూడడం అనేటువంటి అది ఆ మ్యాచ్ అది కూడా చరిత్రలో నిలిచిపోయే మ్యాచ్ చూడడము Best experience.
అవును.
మళ్ళీ జీవితంలో ఇంకా మ్యాచ్ క్రికెట్ స్టేడియంలో చూడను, ఎందుకంటే వాళ్ళకంటే టెన్షన్ నాకు ఎక్కువైపోయింది. ప్రతి ఒక్కళ్ళు గురువుగారు బాగున్నారా అనడము, ఎవరు గెలుస్తారు మ్యాచ్, ఈ టెన్షన్ ఎక్కువైపోయింది స్టేడియంలో. నేనేమో ఇండియా గెలుస్తుంది అని చెప్పడం, సరే స్టార్టింగ్లో చెప్పారంటే ఓకే, కానీ నెరే ఇరవై ఎనిమిది రన్లు ఎనిమిది బాల్ ఉన్నప్పుడు కూడా ఇండియా గెలుస్తుంది అంటే వీడు పిచ్చోడేమో పిచ్చిలేసింది అనుకున్నారు చాలామంది.
మరి మీరు
మళ్ళీ గెలిచిన తర్వాత బయటకు వచ్చి అప్పుడు నమ్మారు నన్ను. అనిపించింది విరాట్ కోహ్లీ కంటే ఎక్కువ టెన్షన్ నాకే ఉందిరా నాయన ఇంకోసారి లేదంటే, ఎందుకంటే గంట తర్వాత నా జాతకం బయటపడుతుంది.
ప్రతి క్షణం కత్తి మీద సాములా ఉందిగా మీకు. ఇక మీరు ఇలా ఇలా తెలిసిందనుకోండి మీ గురించి, బుకీలు అందరూ మీ వెంట పడతారు ఇంకా.
ఇప్పుడు అదే వచ్చింది, అందుకనే చెప్పట్లేదు. ఇప్పుడు ఎలక్షన్లో కూడా నేను చెప్పట్లేదు, ఎందుకంటే ఒకసారి ఎలక్షన్ గురించి మాట్లాడితే ఏం చేస్తున్నారు, బెట్టింగ్ కడుతున్నారు.
అవును.
అందుకని నేను బెట్టింగ్స్ ఆపేసా, చెప్పడం ఆపేసా, క్రికెట్ రిజల్ట్ ఆపేసా, తర్వాత ఈ ఎమ్మెల్యే రిజల్ట్స్ ఆపేసిన. మీకు గుర్తుందో లేదో, మనం మీరు ఒక ఛానల్లో పనిచేసినప్పుడు, నేను మీతో పాటు ట్రావెల్ చేసినప్పుడు మనం స్పోర్ట్స్ ఆ రోజు వరల్డ్ కప్ జరుగుతుంటే ప్రతి మ్యాచ్ మనము ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ టెలికాస్ట్ చేసేది. సో నేను ఏ మ్యాచ్ గెలుస్తుందని చెప్తే ఆ మ్యాచ్ గెలిచింది. సో అప్పుడు బాగా బెట్టింగ్లు పెట్టారు జనాలు. సో అప్పటి నుండి నేను ఏంటంటే అసలు ఈ క్రికెట్ రిజల్ట్ చెప్పడము, తర్వాత ఎలక్షన్ రిజల్ట్ చెప్పడం చాలా వరకు ఆపేసిన. ఎందుకంటే మనం చెప్తే జరిగితే సంతోషమే, మనం ఒకవేళ మనం ఒక్కరోజు మిస్ అయినా చాలామంది లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. అందుకని నేను చెప్పట్లేదు, రిజల్ట్ కొన్ని చెప్పట్లేదు.